ఒక అడవిలో ఒక సింహం ఉందా? ఒక అడవిలో ఒక సింహము, ఓకే, నక్క ఉందంట. ఏముంది? నక్క. వీళ్ళిద్దరు నడుచుకుని వెళ్తుంటే సింహానికి ఏం వేస్తుందంటే ఆకలి వేస్తుందంట. సింహానికి ఆకలి వేస్తుంటే, నక్క నక్క నాకు ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా పట్టురా అని చెప్పేసి ఎవరన్నా సింహం అన్నదంట. వెంటనే సింహం అంటే వెంటనే ఈ నక్క వెళ్ళి ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందని వెళ్తే వాడు కనిపించిందంట, గాడిద కనిపించిందంట. గాడిద బాబా, గాడిద బాబా, నువ్వు సింహం పిలుస్తుంది రా బాబా అని చెప్పేసి పిలిచిందంట. పిలిస్తే వెంటనే ఏం చేశాడు తెలుసా ఆ గాడిది? ఏ నేనెందుకు రావాలి, నేనెందుకు రావాలని చెప్పి అడిగితే, సింహము అడవిలో రాజు చేస్తా అంటుంది అని చెప్పి భ్రమ పెట్టాడంట నక్క. పెడితే ఆ గాడిద ఏం చేసిందంటే గుడ్డిగా నమ్మేసి వెంటనే వచ్చేసిందంట. వచ్చేసి ఆ సింహం దగ్గరికి వచ్చింది. సింహాన్ని ఊరుకో మౌనంగా ఉంటుందా? అమాంతంగా అది కనిపించిన వెంటనే మీద పడిపోయి చెవు కొరికేసిందంట. ఏం కొరికేసిందంట? చెవు కొరికేసిందంట. అయ్య బాబోయ్ అని చెప్పేసి గాడిద ఏం చేసిందంట? పారిపోయిందంట. ఏ సింహం ఇంకా ఇంకా కోపడితో ఎంతగానో ఏంటి అలా జరిగింది ఏంటి అని చెప్పేసి దాన్ని తీసురా అని చెప్పేసి ఆ సింహం దాంతో చెప్తుంటే నక్కతోటి వెంటనే వెళ్ళి ఆ నక్క గాడి దగ్గరికి వెళ్ళింది. ఏ గాడిద బాబా, ఎందుకు బాబా వెళ్ళిపోయావు? నువ్వు రాజ్య కిరీటాన్ని ఇస్తానన్నావు, అడవి అంతటిని నాకు అప్పగిస్తానన్నావు, ఏమైపోయింది అని అంటే, బావా గాడిద బాబా, నీకు రాజ్య కిరీటం ఇవ్వాలంటే నీకు ఒక అడ్డు ఉంది. ఏమడ్డు? చెవులడ్డు ఉంది. అందుకని ఆ చెవులు తీసేస్తున్నాను. కాబట్టి ఆ చెవులు తీయడానికి కిరీటం పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి ఆ చెవులు తీసారు. నువ్వేమనుకోకు బాబు, ఇప్పటికైనా రా బాబు అని చెప్పేసి అంటే ఆ గాడిద ఏమైంది? నక్కతో వచ్చేసింది. మళ్ళీ ఎక్కడికి వచ్చింది? సింహం దగ్గరికి వచ్చింది. సింహం ఏం చేసింది? మళ్ళా ఆతృతతో అమాంతంగా తోకను కొరికేసిందంట. ఏం కొరికేసింది? తోకను కొరికేసింది. ఆ తోకను కొరికేసింది. అయ్యి బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? తన తన స్థలానికి వెళ్ళిపోయింది. మళ్ళీ నక్క మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? గాడి దగ్గరికి వెళ్ళిపోయింది. గాడిద బాబా, గాడిద బాబు, ఎందుకు వెళ్ళిపోతావు మళ్ళీ అంటే,
దాన్ని వెనక్కి.
మొదటిసారి కిరీటం ఇస్తాను అని చెప్పేసి వచ్చాను, చెవు కొరికేసింది. మరలా ఆ చెవు కిరీటం పెట్టడానికి అడ్డు వస్తుందని చెప్పేసి పోలే అనుకున్నాను. రెండోసారి వచ్చాను, మరలా నా తోక కొరికేసింది. నేను ఎందుకు రావాలని చెప్తే అడిగితే ఆ నక్క అంటుంది, ఏమంటుందంటే, బావా నువ్వు కూర్చోవాలన్నా నుంచోవాలన్నా నీకు ఏం అడ్డం వస్తుంది? తోక అడ్డం వస్తుంది. కాబట్టి బాబా ఆ తోకను కట్ చేస్తే నువ్వు ఫ్రీగా కూర్చుంటావు, ఆ సింహాసనంలో బాగా కూర్చుంటావు బాబా అని చెప్పేసి అన్నదంట. అంటే సరే అని చెప్పేసి మళ్ళీ గుడ్డిగా నమ్మేసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? సింహం దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ సింహం మళ్ళీ అలా ఊరుకుంటుందా? అమాంతంగా వెళ్తే ప్రాణాలు కోల్పోయి గాడిద ప్రాణాలు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను తెలుసా? ఆ ప్రాణాలు పోయిన తర్వాత ఈ సింహము నక్కతో చెప్పిన ఒక మాట ఏమని చెప్పిందంటే, దీని పాటలన్నీ విడదీసి తీసుకొచ్చే నేనేం చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆస్వాదించుకుంటూ తింటానని చెప్పిందంట. వెంటనే చెప్తే ఇది నక్క ఏమైందంటే ఒక పక్కెళ్ళి ఆ బ్రెయిన్, లివరు, కిడ్నీ ఇవన్నీ వేరు చేసి ఇది ఏం చేసిందంటే, మెదడు అందరికి కూడా ఇష్టం ఉండదు. కొంతమందికి మనం మనిషి మెదడు కాదు మేక మెదడు ఇష్టమే కదా, కొంతమంది తింటారు. అలాగే నక్క కూడా ఏమైందంటే ఆ మెదడు తినేసింది. మెదడు తినేస్తే వెంటనే ఉన్న అన్ని పట్టుకెళ్ళింది సింహం దగ్గరికి. ఇదిగోండి సింహం గారు, ఇదిగోండి మీరు అడిగిన వేరు చేయమన్న పాటలన్నీ వేరు చేశాను, ఇదిగోండి టేబుల్ దగ్గర పెట్టిందంట. పెడితే ఆ సింహం చూసి అన్నీ ఉన్నాయి కానీ మెదడు ఏదని అడిగిందంట. బావా రాజా, ఆ గాడిది మొదటిసారి దానికి బుర్ర ఉంటే మొదటిసారి వచ్చినప్పుడు నువ్వు కొరికితే అది రాకపోతే దానికి ఏమున్నట్టు బుర్ర ఉన్నట్టు రాజా. దానికి ఏం లేదో తెలుసా? బుర్ర లేదు, బ్రెయిన్ లేదు. అందుకని నువ్వు ఎన్నిసార్లు కరిచినా కానీ వచ్చింది ప్రాణాలే కోల్పోయింది. మనిషి జీవితంలో నరుల మాటలు విన్నా మన జీవితంలో కూడా ప్రాణాలు కొని తెచ్చుకుంటాం. జాగ్రత్త.